అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లోనే ఉండి చాలా మంది డైలీ యూస్ అడుగుతున్నారు అన్న, 3 పీస్ సెట్స్ కావాలన్నారు. వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అండి. M to XXL size లో మీకు అద్దరిపోయే ఐటమ్ వస్తుంది. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. M to XXL super గా ఉంటాయి మోడల్స్ అన్ని. మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 లో అండి. తక్కువ రకం కదా, తక్కువ రేట్ కదా అని చెప్పి తక్కువ క్వాలిటీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ అమ్మవండి. ఫుల్ గ్యారంటీ ఐటమ్, చాలా బాగుంటుంది చూడండి. లోపలంతా ఇలా సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది మీకు. క్వాలిటీ మీ దగ్గరికి వస్తే మీరే చెప్తారు అన్న సూపర్ గా ఉంది క్వాలిటీ అని. ఆఫర్ కూడా 3 డేసే ఉంటుందండి. స్టాక్ ఉన్నంత వరకే. ఒకే రోజు అయిపోతే స్టాక్ మాత్రం మళ్ళీ రిపీట్ రాదండి. స్టాక్ ఇది వచ్చినంత వరకు, ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ ప్రైస్ ఇది. కేవలం 599 రూపాయలకి M to XXL అండి. XXL అంటే 42 సైజ్ పక్కా వస్తుంది మీకు. మీకు టేప్ పెట్టి కూడా కొలిసి చూపిస్తాను. మీకు లాస్ట్ లో ఒకటి కొలిసి చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. ఫుల్ డార్క్ కలర్ మీకు మెరూన్ కాఫీ కలర్ మీద మీకు గోల్డెన్ రింగ్ తో వస్తుంది మీకు. ఇది సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ కూడా చూడండి, సూపర్ ప్యాంట్ ఉంటుంది మీకు. ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుందండి. వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు అండి. సూపర్ ఉంటుంది చూడండి, ఎంత లాంగ్ వస్తుంది మీకు. ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది క్లాత్ మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. కేవలం కేవలం 599 రూపాయల్లో మీకు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఇది చూడండి, ఈ చున్నీ, ఇది ఇంత పెద్ద చున్నీ వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసేసుకోకుండా తీసేసుకోండి. మీకు మంచి క్వాలిటీ, మంచి ఐటమ్ వస్తుంది. స్ట్రైట్ కట్ లో మీకు ఇంట్లో కానీ, ఆఫీస్ పర్పస్ కానీ, పిల్లలకు కానీ, ఎట్లా ఎవరికైనా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ మీకు. ఎక్సలెంట్ మోడల్ తో వస్తుంది. కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. M to XXL size అండి. M, L, XL, XXL ఇట్లా మనకి నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇందాక మీకు స్నఫ్ కలర్ చూపించాను కదండి, దాంట్లోనే మంచి నావీ బ్లూ మీద గోల్డ్ ప్రింట్ వస్తుంది. డిజైన్స్ అయితే మీకు సూపర్ గా ఉన్నాయి. మీకు తలా ఒకటి రెండు రెండు మూడు మూడు తీసుకోవచ్చండి. ప్యాంటు మీకు నావీ బ్లూ కలర్ తో ఫుల్ స్ట్రెచబుల్ మీకు ఇది ఇట్లా వస్తుంది. ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు ఇది. సూపర్ కలర్స్ అండి, అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. తర్వాత మీకు లైట్ కలర్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది మీకు ఇది. కలర్స్ చూడండి, ఇగో చున్నీ చూడండి మీకు ఇట్లా మీకు షిబోరి ప్రింట్ చున్నీతో ఇస్తాడు మీకు. ఇందులో కూడా మనకి M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి ఐటమ్ అండి, మీకు చెప్తున్నదే. మంచి ఐటమ్ వచ్చినప్పుడు మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. తర్వాత ఎప్పుడో బుక్ చేస్తున్నారు, అవి అయిపోయినాయని చెప్తున్నాము. తక్కువ ప్రైస్, లిమిటెడ్ స్టాక్ వస్తుందండి. లిమిటెడ్ స్టాక్ వచ్చినప్పుడు మాత్రం వెంటనే తీసేసుకోండి. మీకు కేవలం 599 రూపాయలు మాత్రమే. M, L, XL, XXL అండి. 599 లోనే ఈ ఒక మీకు మంచి లైట్ కలర్ అండి, స్కై బ్లూ కలర్ లో వస్తుంది. బటన్స్ చూడండి, మీకు గోల్డెన్ బటన్ స్టైల్ వస్తుంది మీకు. ఇట్లా నెక్ దగ్గర డిజైన్ గానీ మోడల్ గానీ, ఈ డిజైన్ అయితే ఏదైతే వస్తుందో మీకు సేమ్ అదే ప్యాంట్ వస్తుంది. చూడండి మ్యాచింగ్ ఎలా ఇచ్చాడు మీకు, సూపర్ గా ఇస్తాడు. మ్యాచింగ్ వచ్చేసి మీకు మంచి ఫ్యాన్సీ కలర్ వస్తుంది మీకు ఇది. ఇది కూడా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది ప్యాంట్ మీకు వచ్చేసి. ఇదిగోండి చున్నీ చూడండి, మీకు చున్నీ సేమ్ ఫ్యాన్సీ అండి. ఇందాక దాకా మీకు షబూర్ ప్రింట్ వచ్చింది, ఇది వచ్చేసి మీకు ప్యూర్ ఫ్యాన్సీ వస్తుంది మీకు. చాలా బాగుంది చున్నీ కూడా మీకు ఫుల్లీ క్లారిటీ అండి, చాలా బాగుంటుంది మీకు. మంచి డిజైన్, మంచి కలర్ కాంబినేషన్. ఎక్కడ మీరు టాప్ కోసం చున్నీ కోసం అలా ఎత్తుకోవాల్సిన పని లేదు. సెట్ వైజ్ వచ్చేస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో మీకు 599 రూపాయలు అండి. మీకు ఆల్ సైజెస్ మనకి ఆల్ సైజెస్ ఎలా వస్తాయి, M, L, XL, double XL అండి. మంచి సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మళ్ళీ చెప్తున్నాను, డబుల్ ఎక్స్ఎల్ అంటే 42 వస్తుందండి మీకు. మంచి 42 సైజులో వస్తుంది మీకు. వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. ఏ కలర్ కావాలో, ఏ డిజైన్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ చేసేయండి. కాటన్ లోనే ఇంకొక ప్యూర్ కాటన్ లోనే సూపర్ మోడల్ అని చూసారు కదా, ఎంత బాగుందో చెక్స్ ఇది మీకు. మంచి లైట్ కలర్ తో వస్తుంది మీకు ఇది. దీంట్లో చూడండి, ప్యాంట్ కూడా సేమ్. చాలా మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. కాటన్ చున్నీ చూడండి మీకు, ఎంత ఫ్యాన్సీ కలర్, ఎంత బాగుందో మోడల్ మీకు ఇది. ఇదిగోండి చూడండి, ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. చున్నీకి ఇచ్చేయచ్చు మీరు. చున్నీకే 250, 300 ఈజీగా అమ్మొచ్చండి. అంత పెద్ద పెద్ద చున్నీస్ వచ్చినాయి ఈ కంపెనీకి మాత్రం. ఎస్ఆర్ బ్రాండ్ లోనే మీకు ఎక్సలెంట్ గా ఉంది చున్నీ వచ్చేసి మీకు ఇది. చూడండి ఎలా ఉందో చున్నీ, సూపర్ గా ఉంది చున్నీ గానీ టాప్ గానీ క్వాలిటీ గానీ. ఇదిగోండి ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ ప్యాంట్ వస్తుంది. కాటన్ ప్యాంట్ లో మీకు ఇంత ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది. ఇది మీకు ఓపెన్ చేసింది ఎం సైజ్ అండి. చాలా బాగుంటుంది సైజ్ కానీ, యాంకిల్ లెంత్ ప్యాంట్ స్టైల్లో వస్తుంది మీకు. దీంట్లోనే ఇంకో కలర్ కూడా వచ్చింది, ఆ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది టూ కలర్స్ వచ్చినాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి వెంటనే మీకు. ఇదిగోండి, ఇది చూడండి, ఇది మీకు ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి మీకు 42 లెంత్ అండి. చెస్ట్ లెంత్ వచ్చేసి 42, 44 దాకా వస్తుంది మీకు. చాలా పెద్ద సైజే వచ్చింది. ఇదిగోండి, మీకు ఆ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి, ఈ కలర్ కావాలంటే ఈ కలర్ బుక్ చేసుకోండి. చాలా బాగుంది ఆనియన్ షేడ్ ఇది మీకు. ఇందాక చూపించింది మంచి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది, గ్రే కలర్ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మంచి గ్రే కలర్ అండి. మీకు ఆనియన్ షేడ్ కలర్ వస్తుంది మీకు. టాప్, ప్యాంట్, చున్నీ చూసారు కదా మీకు, సూపర్ గా ఉంది మోడల్ అయితే మీకు. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ అండి, ఈ కలర్ కావాలంటే ఈ కలర్, ఆనియన్ షేడ్ కావాలంటే ఆనియన్ షేడ్, సిమెంట్ కలర్ కావాలంటే సిమెంట్ కలర్ అండి. చాలా బాగున్నాయి మోడల్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. కేవలం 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 ₹550 మాత్రమేనండి, M to XXL size. ఇవి వచ్చేసి మీకు రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్ కావాలంటే మాత్రం పైన వాట్సాప్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సెట్ సెట్ తీసుకున్నా లేదా రెండు రెండు పీసులు తీసుకున్నా మీకు హోల్సేల్ వస్తుందండి. ఒక బల్క్ గా తీసుకోండి, మంచి ప్రైస్ తగ్గించి తీసుకోండి. ఇది ఆఫర్ ప్రైస్ లో కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నామండి. మళ్ళీ కావాలన్నా దొరకదు ఐటమ్ ఇది. మీకు హోల్సేల్ గా కావాలి, బల్క్ గా కావాలంటే మాత్రం పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ప్రతి సైజ్ లో రెండు రెండు మూడు మూడు తీసుకున్నా గానీ మీకు ప్రైస్ తగ్గిద్దండి. హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ప్రతి దాంట్లో మూడు మూడు ఇట్లా సెట్ వైజ్ తీసుకున్నా కూడా ప్రైస్ తగ్గిద్దండి. మంచి హోల్సేల్ ప్రైస్ తగ్గించే అమ్ముతున్నాము. ఈ హోల్సేల్ లో కావాలంటే ఇంకా తగ్గించి ఇవ్వగలుగుతాం మీకు. ఐటమ్ వారీగా వస్తుంది. మనకి బ్రాండెడ్ నుంచి వచ్చింది, ఎస్ఆర్ బ్రాండ్ నుంచి. ఆ బ్రాండ్ వాళ్ళు మనకి ఇచ్చారు కాబట్టి తక్కువ ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నాము. హోల్సేల్ లో కావాలంటే ఇంకా తక్కువ చేసిస్తామండి. ₹550 రీటైల్ ప్రైస్, ₹550. హోల్సేల్ కావాల్సిన వాళ్ళు మెన్షన్ చేయండి. ఇప్పుడు కలర్ లోకి వెళ్ళిపోదాం. మీరు కలర్ చూసారు కదా, ఎంత బాగుందో. Dark light, light dark colour combination. చున్నీ మ్యాచింగ్ చూడండి, సూపర్ గా ఉంది చున్నీ మ్యాచింగ్. హ్యాండ్స్ కూడా మంచి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సింపుల్ అండ్ క్లాస్ గా రఫ్ అండ్ టఫ్ యూస్ కి కాటన్ మెటీరియల్ మీకు ఇది. టాప్, ప్యాంటు, చున్నీ వచ్చేసి M to XXL sir, ₹550 అండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.
ఈ డిజైన్ లో వచ్చేసి మూడు కలర్స్ ఉన్నాయండి. ఫైనల్ డిజైన్ ఇది మీకు. సూపర్ కలర్ మ్యాచింగ్ చూడండి. మంచి డార్క్ గోల్డ్ ఎల్లో కలర్ వస్తుంది. మంచి డార్క్ గ్రీన్ కలర్, కనకాంబరం కలర్ అండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలాంటి ఐటమ్స్ మాత్రం మళ్ళీ మళ్ళీ రావండి. అందుకే చెప్తున్నాను, వెంట వెంటనే బుక్ చేసుకోండి. ప్యూర్ కాటన్, మళ్ళీ చెప్తున్నాను, ఒరిజినల్ కాటన్ అండి ఇవన్నీ మీకు. ఇది సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. చూసా స్ట్రైప్స్ కానీ డిజైన్ కానీ ఎలా ఉందో చూసారు కదా. ఇంత మంచి క్వాలిటీ వచ్చినప్పుడు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్రాండ్ కూడా చూపిస్తాను మీకు. ఎస్ఆర్ బ్రాండ్ నుంచి వస్తుంది. సూపర్ బ్రాండ్ అండి. ఇదిగోండి, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. చున్నీ అండి, సరే మాత్రం సూపర్ గా ఇచ్చాడు. చున్నీ వచ్చేసి ఒరిజినల్ కాటన్ చున్నీ ఇచ్చాడు. ఇదిగోండి, చూడండి ఎంత పెద్ద చున్నీ ఇస్తారు మీకు. ఇందాకే చెప్పాను కదా, చున్నీ కాస్ట్ మీరు 300, 250 రూపీస్ పే చేయొచ్చు. డ్రెస్ వచ్చేసి మీకు ప్యాంట్ కానీ టాప్ కానీ మొత్తం కలిపినా మీకు 550 రూపాయలు. మీకు ఈ చున్నీ కొనాలంటే బయట ఇంత పెద్ద చున్నీ 250 రూపాయల నుంచి 300 రూపాయలు తీసుకుంటారు. మన సెట్ మొత్తం వచ్చేసి మీకు 550 రూపాయలు ఇస్తున్నామండి. చూడండి, మీకు ఇది సూపర్ గా ఉంటుంది. మీకు ఇది కేవలం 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 550 రూపాయలు. ఇంత మంచి మంచి డిజైన్స్ అండి. ఎస్ఆర్ బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో కలర్స్ చూపించాను కదా, అవి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తానండి. డిజైన్ చూసుకోండి, మీకు మంచి డిజైన్స్ లో వస్తుంది మీకు. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో గ్రీన్ ఓపెన్ చేద్దాం. ఇదిగో చూడండి, గ్రీన్ చూసారు కదా. కాటన్ అంటే కాటన్ అండి, అంత మంచి కాటన్ వస్తుంది మీకు. ఇదిగోండి, ప్యాంట్ వస్తుంది మీకు, చున్నీ వస్తుంది. ఇదిగోండి, ఇది ప్యాంట్ వస్తుంది, ఇదిగో చున్నీ చూడండి. ప్రతిదీ ఎందుకు ఓపెన్ చేసి చూస్తానంటే చాలా మంది పిక్స్ అడుగుతున్నారు, ఒరిజినల్ పిక్ అడుగుతున్నారు. అందుకనే మొత్తం ఓపెన్ చేసి చూపించేస్తున్నానండి. ఇదిగో చూసుకోండి, మీకు ఏ పీస్ అయినా ఏదైనా కలర్ మ్యాచింగ్ అయితే మాత్రం ఈసారి చాలా బాగా ఎక్సలెంట్ గా ఇచ్చాడు మీకు కలర్ మ్యాచింగ్. 550 రూపాయలకి ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. వెంటనే బుక్ చేసుకోండి. మంచి గ్రీన్ కలర్ అండి. Dark light green colour combination అయితే ఎక్సలెంట్ గా ఉంది మీకు. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. 550 రూపాయలకి మీకు మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయండి. ఇది వచ్చేసి మనకి స్లిమ్ ఫిట్ మోడల్ వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను, కాటన్ అండి, సూపర్ గా ఉంటుంది మీకు కాటన్. ఇది స్లిమ్ ఫిట్ మోడల్ వస్తుంది. ఇదిగో చూడండి, ఒరిజినల్ కాటన్ ప్లస్ సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది మీకు. మంచి స్లిమ్ కట్ మోడల్స్ అండి ఇవన్నీ. వచ్చేది మీకు కేవలం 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 550 రూపాయలండి. ఇందాక మీరు చూసింది 599 అండి. ఇవి వచ్చేసి మీకు 550 రూపీస్ లో కాటన్ చున్నీతో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా మీకు ఫుల్ ఎలాస్టిక్ కాటన్ ప్యాంట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ ఎలాస్టిక్ కాటన్ ప్యాంట్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. మీకు సైజెస్ మొత్తం చూపిస్తాను, కేటలాగ్ చూపిస్తాను. ఇదిగోండి, కేటలాగ్ ఇలా వస్తుంది మీకు. చూడండి కేటలాగ్ మీకు. ఒరిజినల్ కాటన్ చున్నీ అండి. ఈ చున్నీ కూడా మీకు సూపర్ గా ఉంటుంది. చున్నీ పెద్ద చున్నీ వస్తుంది మీకు. 550 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఆఫర్ చెప్తుంది అందుకేనండి. ఆఫర్ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదు మీకు. 550 రూపాయలండి. ప్రైస్ చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో.
ఆల్ సైజెస్ కాటన్ చెప్తున్నారండి. ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. రఫ్ అండ్ టఫ్ వాష్ మాత్రం చాలా బాగుంటుంది. M, L, XL, double XL. Catalogue కూడా చూస్తున్నారు కదా, సూపర్ గా ఉంటుంది కేటలాగ్. చూసారా చున్నీ కూడా ఎంత పెద్ద చున్నీ వస్తుందో. కాటన్ చున్నీ అండి, ఒరిజినల్ కాటన్ చున్నీ వస్తుంది. మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. చూసారా గ్రీన్ కలర్ ఎలా ఉందో మీకు. సేమ్ ఇక్కడ ఇచ్చే డిజైన్ మీకు ప్యాంట్ కూడా ఇస్తాడు. కేవలం 550 రూపాయలు మాత్రమేనండి.